మాకు దేవుడు, మా ఇల్లు దేవుడు అయింది. మేము పాదాలకు మొక్కుంటాం జగన్మోహన్ రెడ్డిని.
మన జగన్ ఏ జగన్ ఫ్యానే తిరగాలి, ప్రతి ఇంట్లో ఫ్యాన్ తిరగాలంటే కరెంటు బిల్లు తగ్గించ
అవ్వాతాతకి పింఛని, 45 ఏళ్ళకు డబ్బు, భీము, ఇంటి తాగు భీము, వాలంటీర్లు పెట్టి తలుపు తెచ్చి పింఛనీలు ఇచ్చి కాపాడుకొని మహానుభావుడు.
ఇస్తాడామా ఇస్తాడాము.
ఆయన కన్నా మాకు ఇంకెవరు దేవుడు కావాలా?
ఇంకెవరు దేవుడు కావాలా? మనకే మన జగన్ మనకే మన ముఖ్యమంత్రి
జై జగన్, జై జై జగన్.
చంద్రబాబు గారు వస్తే నేను ఈయనకంటే బాగా చేస్తా, ఈయనకంటే డబ్బులు ఎక్కువ
కావాలంటే
నువ్వు చేసేది మొన్న మొన్న భయా, నీది చూసానమో, నీది చూసానమో.
ఇస్తా. చేసినాము. హామీలు ఏమీ ఇవ్వలేదు. నువ్వు చెప్పిన హామీలు ఏమీ ఇవ్వలేదు.
నువ్వు
లేదు.
చెప్పిన మాటలు ఏమీ ఇవ్వలేదు.
ముందు నువ్వు మాటికి తప్పినావు. మహానుభావుడు నడుచుకున్నాడు, ఆయన మాకు దిక్కుబో.
అంతమంది వచ్చారు కదా, మరి నీకు భయం లేదా ఓడిపోతాను?
మాకు భయమా?
మేం భయపడలేదు, మేం భయపడలే.
జై జగన్.
పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ
వాస్తవం.
సీఎం సీఎం సీఎం
సీఎం అంటే సీఎం ఫ్యాన్ గుర్తే, ఇంటింటికి ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్
ఇంకో 30 ఏళ్ళు, ఇంకో 30 ఏళ్ళు జగనే.
కుప్పం అడ్డా జగనన్న అడ్డా.
గుర్తు.
2026లో కూడా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆయన ఇంటికి కూడా ఎవరికి వెళ్ళి కూడా వేయాలని.
జగనన్న గడ్డ 2 సీఎం అయిన అవుతాడు ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు వాళ్ళు ఏం గుంపులు గుంపులు వచ్చినా సింహం సింగల్ వస్తుంది అంతే, తగ్గేదేలే.
అది పొందుల కుప్పము దానది
సింహం సింగల్ వస్తుంది అంతే.
కానీ ఈసారి ఓడిస్తామని వాళ్ళు శపథం
ఓడితే కయ్యలేదు.
ఎవరు ఓడించలేరు జగన్ వల్ల. జగన్ ఏమి చేయలేరు. అది ఇంకా 10 మంది కలిసి వచ్చినా సింహం సింగల్ ఉంటది. సింగల్ సింహంగానే వస్తుంది అంతే.
అదే ఇంకొక 10 పార్టీలు వేసుకొచ్చినా కానీ వాళ్ళు గెలవలేరు.
జై జగన్.
ఇంకో 10 పార్టీలు వేసుకొచ్చినా వాళ్ళు గెలవలేరు.
డెవలప్మెంట్ నేను గెలిస్తే చేస్తాను అంటున్నాడు చంద్రబాబు.
ఇంకో 10 ఏళ్ళు 14 ఏళ్ళు ఎందుకు చేయలేదు?
35 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే గెలుస్తున్నాడు, 15 ఏళ్ళు సీఎం ఉన్నాడు, ఏమి చేయలే కుప్పానికి.
14 ఏళ్ళు సీఎం గా ఉండి ఎందుకు చేయలే నువ్వు?
ఇప్పుడు ఏం చేస్తా గెలిచేస్తావు ఆయన?
మేమొస్తే ఇప్పుడు మేమొస్తే రూలింగ్ లేకొచ్చినాక కరెంటు బిల్లు యూనిట్ కింద తగ్గిస్తాం.
ఏమి చేయడు. జగన్ అన్న సాధ్యమైతే కుప్పం కూడా అంతే.
కరెంటు బిల్లు ఒకటే మాది మోసం ఉండేది. కరెంటు బిల్లు మా ప్యాన గుర్తుకు ఉండాలంటే తక్కువ రావాలా, ప్యాన గుర్తుకు రావాలంటే కరెంటు బిల్లు తగ్గిస్తాం. ఇది ఒకటే. అన్ని హామీలు చేసినాం,
పథకాలు వస్తున్నాయి అందరికి.
అన్నీ ఇచ్చినాము.
అన్ని పథకాలు వస్తున్నాయి. అమ్మఒడి, రైతు భరోసా, రైతు భరోసా, అమ్మఒడి,
కరెంటు బిల్లు ఒకటే, కరెంటు బిల్లు ఒకటే మా సీఎంని కోరుకుంటాడు. మా సీఎం ఒకటే.
ఇవన్నీ తీసేయాలంటున్నాడు, డబ్బులు ఎక్కువ ఇచ్చేస్తున్నాడు అని
వసతి దీవెన.
ఏమి లేదు.
ఎవరు ఎవరు అప్పుడు మాత్రం ఏమి ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు?
ఎవరిస్తా ఏమిచ్చిన్నాడు?
ఏమి ఇచ్చినాడు?
ఏమి లేదు, ఏమి లేదు.
ఏమి ఇచ్చినాడు? మేము బీదోళ్ళు, మాకు ఏమి ఇచ్చినాడు?
ఏమైపోయింది?
జై జగన్. ఇంకో 30 ఏళ్ళు, ఇంకో 30 ఏళ్ళు, ఇంకో 30 ఏళ్ళు జగనే, ఇంకో 30 ఏళ్ళు జగనే, ఇంకో 30 ఏళ్ళు జగనే.
జై జగన్, జగన్, జై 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 జగన్.
జై జగన్, జై జగన్. నా చిత్తూరు జిల్లా వెంగంపల్లి తవణంపల్లి మండలం.
మాదే మాదే ఏం లేదు.
కుప్పంలో కూడా వచ్చేదా?
మాది వీకోట జిల్లా.
కుప్పలో కూడా ఎక్కడైనా ఎక్కడైనా జగనే.
ఎంతమంది వచ్చినారు మరి?
ఇంత మనిషి వచ్చినా మాకేం
మంచి చేయను
అభిమానం బ్రో, అభిమానము, అభిమానం ఎక్కువ సార్.
భయం లేదు, మాకు మంచి చేయను. ఇంత మనిషి వచ్చినారు, లేకుంటే వచ్చిండ్రు
మెయిన్ ఏమంటే జగన్మోహన్ రెడ్డి చెడ్డ చేయడు, మంచి చేస్తాడు అనుకున్నాడు.
చేస్తాన్నాడు.
ఒకటి ఏం చేయాలంటే ఒక రుణమాఫీ చేస్తే జగనన్న మళ్ళా ప్రత్యక్షంగా జీవితాంతరం ఆయన తోడుంటాం మేము, జీవితాంతరం మేము తోడుంటాము. ఒక రుణమాఫీ మేము బ్యాంకుల్లో పేదోళ్ళు అప్పులు చేసినాము, బ్యాంకుల్లో రుణాలు పెట్టినాము, ఒక సుత్తులు నగా నట్ర అంతా పెట్టి మేము సేద్యానికి వేసుకున్నాం.
మరి ఇన్నేళ్ళు చంద్రబాబు చేసినాడు కుప్పంలో, ఆ ఎమ్మెల్యే గెలిచాడు, ఏం డెవలప్ చేశాడు కుప్పంలో చంద్రబాబు?
మాకు ఈ లోపం ఏం చేసినాడంటే ఒక వాస్తవంగా ఒక రైతు రుణమాఫీ చేయలే, ఓకేనా?
మాకేం చేసేది ఏమీ లేదు.
పక్కాగా ఒక బంగారు పెట్టినాం, రుణమాఫీ చేయలేదు చెప్పినాడు, వాస్తవంగా చేయలేదు.
చెప్పి
మళ్ళా ఈ పొద్దు జగనన్న పథకాలు చెప్పినాడు, ప్రతి ఒక్కటి చేసినాడు.
పథకాలు చెప్పాడు, ఇస్తున్నాడా?
ప్రతి ఒక్కటి చెప్పిన పథకాలంతా ఇచ్చినాడు.
ఇప్పుడు మేము కోరుకునేది ఏమంటే ఒక బ్యాంకు రుణమాఫీలు మేము సాలీసాలనోళ్ళు కూలి చేసుకునే వాళ్ళు ఏదో పదో ఏదో పెట్టేసినాము, అది రుణమాఫీ చేస్తే మాకు అంతే చాలు. జగనన్న ఓకే, లక్షణంగా జై జగన్.
జై జగన్.
ఎక్కడి నుంచి వచ్చా?
మేము వెదురుకుప్పం మండలం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు, పెద్దలు, చిన్నలు, పెద్దలు, గృహసారథులు, పార్టీ కన్వీనర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ వచ్చాము.
అందరూ వచ్చినారు.
ఈ యొక్క మీటింగ్ చూసి ఇంకా జగనన్న 100% 175కి 175 స్థానాలను కైవసం చేసుకోబోతున్నాడు. టీడీపీ కంచుకోట అయినటువంటి కుప్పం నియోజకవర్గంలో ఈసారి వైసీపీ జెండాను పాతడం 100కి 100% జై జగన్, 100కి 100% కరెక్ట్. ఇతర స్థానాలు
కుప్పంలో ఇంతకు ముందున్న డెవలప్మెంట్ ఎలా ఉంది, ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత ఎలా చేశారు?
ఇందాక చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ లో, ఏ స్కీముల ద్వారా ఎంతెంత అయితే ఎన్ని వేల కోట్లు అయితే కుప్పం నియోజకవర్గానికి ఇచ్చానో కళ్ళకు కట్టినట్టు ప్రతి హృదయాన్ని తాకే విధంగా ఆయన ప్రకటించడం జరిగింది. అంతకు ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు 0, 0 అని చెప్పి 15 సంవత్సరాలుగా, అంతకు ముందు 14 సంవత్సరాలు సీఎం, అంతకు ముందు 35 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఏ అభివృద్ధి చేయనటువంటి పథకాల్ని, ఏ అభివృద్ధి చేయనటువంటి ఈ యొక్క 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క కుప్పం నియోజకవర్గానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి అభివృద్ధి పథకంలో నడిపించడం వాస్తవం, వాస్తవం, వాస్తవం.
15 సంవత్సరాలుగా, 5 ఏళ్ళుగా ఈ 48
ఓకే, 170 స్థానాలలో మరి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు మీరు?
175 టార్గెట్, 175 కట్టడం. We want 175.
జై జై జగన్, జై జగన్. ఈసారి సీఎంఏ జగన్ కావాలి. జై జగన్, జై జగన్. సీఎంఏ కావాలి. నాకు పింఛని నాకు పింఛను ఇచ్చినాడు, ఇల్లు ఇచ్చినాడు, అన్ని
ఎందుకు జగన్ గారే కావాలి మీకు?
మా పిల్లలు చదువు డబ్బే అన్నాడు.
ఇచ్చినాడు. మా పిల్లలు ఉండు,
డిపాజిట్ రాని చంద్రబాబు.
మా పిల్లలకి డబ్బు వేసినాడు, అమ్మఒడి వేసినాడు. నాకు నా వయసు ఇప్పుడు 30 ఏండ్లు, నా భర్త చనిపోయి 15 ఏండ్లు. నాకు పింఛను డబ్బులు ఇస్తా ఉండాడు, అమ్మఒడి ఇస్తా ఉండాడు, అమ్మఒడి ఇస్తా ఉండాడు, డ్వాక్రా కూపిచ్చినాడు, రైతు భరోసా ఇచ్చినాడు. జై జగన్. ఈసారి సీఎం
జై జగన్, జై జగన్.
చంద్రబాబు గారు ఏమన్నా ఇచ్చారా
చంద్రబాబు నాయుడు నాకేమీ ఇవ్వలేదు.
ఒక రూపాయి కూడా వేయలేదు.
చంద్రబాబు నాయుడు నాకేమీ ఇవ్వలేదు. 3 సంవత్సరాలు పింఛనీకి ఊరు ఊరు తిరిగినాను.
10 సంవత్సరాలు తిరిగితే వేయలేదు.
కొంచెంసేపు ఉండండి. 3 సంవత్సరాలు పింఛనీకి 3 సంవత్సరాలు తిరిగినాను, నాకు ఇవ్వలేదు. నాకు జగన్ అన్న పింఛనీ డబ్బులు ఒకే నెలలోనే ఇచ్చినాడు. జై జగన్. జగన్ అన్నే రావాలి, గెలిపించుకుంటాం.
కుప్పంలో ఈసారి గెలిపించుకుంటారా?
పలమనేరులో కూడా జగన్ అన్నే రావాలి, జగన్ అన్నే గెలవాలి, జగన్ అన్నే రావాలి. జై జగన్, జగన్ అన్నే రావాలి.
ఈ జీడీ నియోజకవర్గం వచ్చాను. నేను పంచాయతీ కన్వీనర్ మాట్లాడుతున్నాను. ఈ 5 ఏళ్లలో జగన్ గారి రాజకీయంలో ఎటువంటి రికమెండేషన్ లేకుండా ప్రజలు సీఎం దగ్గర నుంచి డైరెక్ట్ వారి ఖాతాలకి డబ్బులు రావడం జరుగుతుంది. ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఎవరు కానీ రికమెండేషన్ చేయకుండా కొన్ని వేల కోట్ల ప్రజలకి జగన్ గారు ఇవ్వడం జరిగింది. జగన్ గారి దగ్గర నుంచి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా జగన్ గారికి ఓటేస్తారు. ఈ మర్చిపోయి కానీ ఓటేస్తే అది వాళ్ళ పేదరికాన్ని చేస్తుంది. అదే కాకుండా ప్రతి ఇంటికి స్కూల్ అనేది భవిష్యత్తు తరానికి మనం ఏదైనా పిల్లలకి ఇచ్చేది ఉందిరా అంటే అది ఒక స్కూల్ మాత్రమే. ఆ స్కూల్ అనేది ఈ ఎక్కడో ఎక్కడో తీసుకెళ్లి జగన్ గారు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క పిల్లవాడికి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని, ప్రతి ఒక్క పేదవాడిని కోటీశ్వరం చేయాలని సీఎం గారు హామీలు నెరవేర్చడం జరిగింది. ఈ రోజు కుప్పం నియోజకవర్గంలో ఈ మీటింగ్ లో కొన్ని దాదాపు 10,000 కోట్ల మందికి పైగా రావడం జరిగింది. ఈ ఒక్క కుప్పంలో చంద్రబాబు నాయుడు ఈసారి ఓడిపో ఖచ్చితంగా గ్యారంటీ. కుప్పంలో మన వైఎస్ఆర్ జెండా ఎగరేస్తుంది కాబట్టి ప్రజలు చాలా తెలివిగా ఉన్నారు. మళ్ళీ సీఎం జగనే అవుతారు. ఎంతమంది పొత్తులతో వచ్చినా మళ్ళీ సీఎంఏ జగన్, మళ్ళీ సీఎం గా జగన్ గారిని చూస్తాం. ఇది కుప్పంలో ఇది చూసి, ఈ వీడియో చూసి చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి ఆటోమేటిక్ గా భయం స్టార్ట్ అవడం జరిగింది. ఇదే కుప్పంలో ఈ మీటింగ్ చూసి వాళ్ళిద్దరు కూడా ఒక భయం స్టార్ట్ అయింది. ఈ సిద్ధం సభ అన్ని జిల్లాల్లో కుప్పం సభ నెరవేరుతుంది. మళ్ళీ సీఎం జగన్ అవుతారని.